నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు సీఎంగా ఒక రికార్డ్ అండి, అరుదైన రికార్డు. ఎందుకంటే ఆయన ప్రజా జీవితంలో 15 ఏళ్ళు సీఎం హోదాలోనే కొనసాగిందండి. ఎందుకంటే ఆయన గురించి మనం చెప్పుకోవాలంటే 4 తడవలు సీఎంగా చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు నాలుగో తడవ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 2 టైమ్స్, నవ్యాంధ్రకు 2 టైమ్స్గా చంద్రబాబు నాయుడు గారు అరుదైన రికార్డు అండి. ఎందుకంటే 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా పూర్తి చేసుకున్నాడు. ఏమిటంటే ఇది ఆయనకు అరుదైన రికార్డు. ప్రజా జీవితంలో 15 ఏళ్ళు సీఎం హోదాలోనే ఉన్నారు. ముఖ్యంగా ఈ దక్షిణాదిలో చూస్తే కరుణానిధి, రంగస్వామికి ఈ ఘనత అవుతుంది. నేటితో ఆ మైలురాయిని దాటుతున్నాడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఉమ్మడి ఏపీకి అత్యధిక కాలంగా సీఎంగా ఉన్న ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే 4 తడవలు, ఉమ్మడి ఏపీకి 2 తడవలు, నవ్యాంధ్రకు రెండోసారి సీఎంగా బాధ్యతలు. ఏమనంటే చూడండి, నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏమి అనేది చూసుకుంటే ఆయన ఒకప్పుడు సామాన్యుడు, కానీ ఆయనది ఒక ప్రస్తావన, ఒక ఛాన్స్ అని ప్రజల్ని ఏడుకొని గద్దెనెక్కుతున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్స్ అంటూ ప్రజల్లోకి వచ్చాడు. ఆంధ్రప్రదేశ్ని ఎలా చేశాడు అనేది కూడా మనకు అందరికీ తెలుసు. కానీ ఈయన మటుకు వన్స్ మోర్ అంటూ మళ్ళీ మళ్ళీ సీఎం అయ్యారు. ముఖ్యమంత్రిగా 15 సంవత్సరాలు మార్క దాటిన అసాధారణ నేతగా సరికొత్త రికార్డు సృష్టించారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా బాధ్యతలు చేపట్టడం ఇది నాలుగోసారి. ఎన్టీఆర్తో విభేదించి ఆయన 1995 సెప్టెంబర్ 1న చంద్రబాబు నాయుడు గారికి తొలిసారి సీఎంగా అయ్యారు. అప్పట్లో లక్ష్మీ పార్వతి ఎంటర్ కావడం, ఎన్టీ రామారావుతో విభేదించి ఎన్టీ రామారావు మీద కూడా ఏదో ఎన్నుపోటు పొడిచారని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. అది ఎన్నుపోటు కాదు, పార్టీని తన చేతుల్లోకి తీసుకున్నాడు కాబట్టే ఈ పొద్దు తెలుగుదేశం పార్టీ అనేది మిగిలి ఉంది. తెలుగువారికి ఆసరాగా పార్టీ. అదే లక్ష్మీ పార్వతి చేతికి పోయింటే లక్ష్మీ పార్వతి యొక్క పార్టీని ముక్కలు ముక్కలుగా అమ్మేసుకొని డబ్బు సొంతం చేసుకుండేది. కానీ అది ఎన్నుపోటు కాదు, ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పార్టీని చేతిలోకి తీసుకున్నాడు కాబట్టి ఈ పొద్దు తెలుగుదేశం పార్టీ కలిసి ఉంది. అట్లా ఎన్టీ రామారావు గారితో విభేదించి 1995 సెప్టెంబర్ 1న చంద్రబాబు నాయుడు గారు తొలిసారి సీఎం అయ్యారు.
అప్పటిదాకా ఆయన పదవీ కాలం లెక్కేస్తే నేటితో సీఎంగా ఆయనకు 15 సంవత్సరాలు పూర్తి చేసుకుంటారు. చూడండి, 1995 సెప్టెంబర్ 1వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు తొలి సీఎం అయ్యారు, తొలిసారి సీఎం అయ్యారు. అక్కడి నుంచి లెక్కేసుకుంటే ఇప్పుడు ఆయనకు సీఎంగా ఆయన 15 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇది అరుదైన రికార్డు. ఎందుకంటే కరుణానిధి, రంగస్వామి వాళ్ళను కూడా దాటి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. ఏమంటే ఈ అరుదైన రికార్డు మనం చూసుకుంటా పోతే చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు రికార్డు ఇంకా కొనసాగుతుంది. కాసు బ్రహ్మానందరెడ్డి 7 సంవత్సరాల 221 రోజులు, ఎన్టీఆర్ 7 సంవత్సరాల 194 రోజులు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు 5 సంవత్సరాల 111 రోజులు, నీలం సంజీవ్ రెడ్డి గారు 5 సంవత్సరాల 51 రోజులు. చూడండి, చంద్రబాబు నాయుడు గారు రికార్డు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎత్తుకున్నా లేదు నవ్యాంధ్రప్రదేశ్ ఎత్తుకున్నా కూడా ఆయన రికార్డే. 15 సంవత్సరాల రికార్డు ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది చంద్రబాబు నాయుడు గారు. ఆయన తొలిసారి 1995 సెప్టెంబర్ 1 నుంచి 1999 అక్టోబర్ 11 వరకు సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. రెండోసారి వచ్చి 1999 అక్టోబర్ 11 నుంచి 2004 మే 13 వరకు రెండో తడవ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా చేశారు. ఇంకా మూడోసారి వస్తే నవ్యాంధ్రకు అయ్యేమో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి, మూడోసారి నవ్యాంధ్రకి అయ్యాండు. 2014 జూన్ 4 నుంచి 2019 మే 29 వరకు మూడో తడవ చేశారు. నాలుగోసారి 2024 జూన్ 12 నుంచి ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు. ఈయన చంద్రబాబు నాయుడు గారు చూస్తే నారవారిపల్లిలో 1950 ఏప్రిల్ 20న చంద్రబాబు జన్మించాడు. ఆయన ఒక మారుమూల గ్రామమైన నారవారపల్లిలో జన్మించిన చంద్రబాబు నాయుడు గారు ఆయనకేమి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు, నాన్నగారు ఆస్తులు సంపాదించి పెట్టలేదు, వాళ్ళకు రాజకీయం అంటే తెలియదు. చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళ నాన్నగారు కావచ్చు. కానీ ఇప్పుడున్న మన జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే వాళ్ళ తాతల కాలం నుంచి నాన్నగారి నుంచి అందరూ రాజకీయ నాయకులు ఎలా ఎదిగారు, వాళ్ళు ఎలా సంపాదించుకున్నారు అనేది కూడా మనకు తెలిసే ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు సామాన్య కుటుంబంలో పుట్టి చేశారు. ఆయన 1974లో ఎస్వి యూనివర్సిటీలో ఆర్థిక శాస్త్రంలో పీజీ పూర్తి చేశారు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడే విద్యార్థి నాయకుడిగా పనిచేశారు. 1978లో రాజకీయ రంగం ప్రవేశం చేసి తొలిసారి చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత 17 ఏళ్లకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు తొలిసారి ముఖ్యమంత్రి అయ్యాడు. చిన్న వయసులోనే ఎమ్మెల్యే అయ్యాడు, చిన్న వయసులోనే మంత్రి పదవి కూడా సంపాదించుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు 15 ఏళ్ళు పరుగు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అరుదైన రికార్డు. ఆయన చూసుకుంటే ఎన్నో సంక్షోభాలు కూడా ఆయనకు సంస్కరణలతో ముందుకు సాగడం చంద్రబాబు నాయుడు గారి పద. ఈ చూడండి, తెలుగుదేశమే లేదు అంటే అట్లాంటి దాన్ని కూడా మళ్ళీ తెలుగుదేశం ఉంది అనేది కూడా చేస్తుంది. ఏమరంటే ఎలాంటి రాజకీయ కుటుంబం నేపథ్యం లేదు ఆయనకు. తిరుపతికి కాస్తంత దూరంలో సరైన రోడ్డు కూడా లేని ఒక కుగ్రామంలో నడక మొదలుపెట్టాడు. విద్యార్థి నేతగా ప్రస్తావన ప్రారంభించారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఆయనే చంద్రబాబు నాయుడు. తన ప్రజా జీవితంలో ఆయన మరో మైలురాయిని దాటిన శుక్రవారంతో అక్టోబర్ 10 ముఖ్యమంత్రి పదవిలో ఆయన 15 ఏళ్ల కాలాన్ని పూర్తి చేసుకున్నారు. అక్టోబర్ 10వ తారీఖుకి 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. అది అలాంటిది కొందరికే దక్కుతుంది, అందరికీ దక్కదు. అలా కరుణానిధి 18 ఏళ్ల 362 రోజుల పాటు సీఎం పదవిలో ఉన్నారు. పాండిచ్చేరి సీఎంగా ఎన్ రంగస్వామి 16 ఏళ్ల పైగా పదవిలో ఉన్నారు. వారిద్దరు తర్వాత ఇప్పుడు దక్షిణాదిలో చంద్రబాబు మాత్రమే 15 ఏళ్ల రికార్డును అధిగమించాడు. చూడండి, కరుణానిధి గారు 18 ఏళ్ల 362 రోజులు, మళ్ళా రంగస్వామి గారు 16 ఏళ్ల పైగా ఆయన పదవిలో ఉన్నాడు. ఇప్పుడు దక్షిణాది నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు అరుదైన రికార్డు, వాళ్ళకు మించి కూడా పోతున్నారు. 15 ఏళ్ళు ఇప్పుడికి ఇంకా 4 సంవత్సరాలు ఇంచుమించు పదవి ఉంది. వాళ్ళిద్దరు రికార్డును కూడా చంద్రబాబు నాయుడు గారు చేసేస్తారు. ఏమంటే ఎంతోమంది ఉన్నారు 15 ఏళ్ల రికార్డును అధిగమించారు. ఎంజి రామచంద్రన్, ఈకే నైనార్, జయలలిత, రామకృష్ణ హెగ్డే వంటి నాయకులు కూడా తమ జీవితకాలంలో 15 ఏళ్ల పాటు సీఎంగా కొనసాగలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అత్యధిక కాలం సీఎంగా పనిచేసిన రికార్డు కూడా చంద్రబాబు ఖాతాలోనే ఉంది. ఆయన ఉమ్మడి ఏపీకి 8 ఏళ్ల 255 రోజులు సీఎంగా చేశారు. నవేంద్ర సీఎంగా ఆయన పదవీకాలం నేటికి 6 ఏళ్లు 110 రోజులు. మొత్తం 15 ఏళ్ల పాటు ఆయన సీఎంగా అరుదైన ఘనతను స్వాధీనం చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. చూడండి, ఇది మన చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన సంస్కరణలు చూసుకుంటే ఎన్నో. తర్వాత 2004 ఎన్నికల్లో ఓటమి తర్వాత సుదీర్ఘకాలం అధికారానికి దూరంగా ఉండిపోయాడు, ప్రతిపక్ష నాయుడిగా ఉండిపోయాడు. 10 ఏళ్ల పాటు అధికారంలో లేకున్నా పార్టీని పదిలంగా కాపాడుకుంటూ వచ్చాడు. 2014 విభజన తర్వాత నవేంద్రుడు గెలిచి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక గతంలో ఎన్నడూ చూడని నిర్బంధాన్ని టీడీపీ నాయకులు నాయకత్వం చూసింది. ఏకంగా చంద్రబాబును అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపారు. అలాంటి సంక్షోభాన్ని సైతం అధిగమించి 2024లో భారీ మెజార్టీతో కూటమితో కలిసి టీడీపీ తిరిగి అధికారంలోకి వచ్చింది. ఆయన ఎన్నో చేశారు. మన హైదరాబాద్లో చూసుకుంటే IT హబ్కు లక్షల మందికి ఉపాధి చూపుతుందంటే మాదాపూర్ కొండల్లో హైటెక్ సిటీ చంద్రబాబు చేసిన పునాదే కారణం. 1999లో విద్యుత్ సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. దీనిపై తీవ్రస్థాయిలో వ్యతిరేకత వచ్చింది. దీనివల్ల రాజకీయంగా టీడీపీ నష్టపోయింది. కానీ నేటి విద్యుత్ సంస్కరణ ఫలితమే కోతలు, వోల్టేజ్ సమస్యలు తెలియని రోజులు వచ్చాయి. ఇంకోటి నదులు అనుసంధానం కానీ చాలా చేశాడు చంద్రబాబు నాయుడు. హైటెక్ సిటీ కట్టినప్పుడు, ఈ విద్యుత్ సంస్కరణలు చేసినప్పుడు చంద్రబాబు నాయుడుని చాలా పెట్టారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ బాధపడలేదు. మంచి చేసేదాన్ని ముందు చూపుతో వెళ్ళాడు. అందుకే చంద్రబాబు నాయుడు గారు 15 ఏళ్ళ ముఖ్యమంత్రిగా అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు. ఇంకా 15 ఏళ్ళు ముందుకే అరుదైన రికార్డును ఇంకా 15 ఏళ్ళు కొనసాగించాలనేది కూడా ప్రజలందరూ కోరుకుంటున్నారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి.